హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఎవరైనా టిఫిన్స్ మొదలు పెట్టాలంటే ఎక్కువ ఆలోచించకండి, మొదలు పెట్టండి, కానీ తక్కువ ఖర్చులో చూసుకోండి. ఎందుకంటే మళ్ళీ మైనస్ అవ్వకూడదు ఎవరైనా సరే. ఈరోజు ఒక సిస్టర్ వచ్చారు, వాళ్ళ బాబు అంట, పేరు పవన్ కళ్యాణ్ అంట. ఆ సిస్టర్కి ఇద్దరు బాబులు అంట నాలాగే. ఫస్ట్ బాబుకి వాళ్ళ పేరు ఎలా పెడదాం అనుకున్నారు, కానీ మొక్కుబడితో దేవుడి పేరు కలిసి వచ్చేలాగా పెట్టాలని దేవుడి పేరు కలిసి వచ్చేలాగా పెట్టారు. ఈయనకేమో వాళ్ళ హస్బెండ్కి పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అంట. వాళ్ళ హస్బెండ్ పవన్ కళ్యాణ్ అంటే చాలా వీరాభిమాని అంట. అందుకోసం ఆ అన్న ఇష్టంతో ఆయనకు పవన్ కళ్యాణ్ అని పేరు పెట్టారంట. హీరో టిఫిన్స్ అయితే అన్నీ సేల్ అయిపోయింది. ఇంక ఇంటికైతే బయలుదేరుతున్నాను. కాకపోతే కొంచెం మిగులుతున్నాయి. ఎందుకు రీజను అంటే పక్కన ఒక ట్రక్ వాళ్ళు పెట్టారనమాట ఒక 3-4 డేస్ నుంచి. అందుకోసం కొంచెం కొంచెం మిగులుతున్నాయి. నేను కూడా తీసుకెళ్ళడం కూడా కొంచెం తగ్గించాను. ఎందుకు అంటే వాళ్ళు నలుగురు మనుషులు చుట్టూ చేస్తున్నారు. అక్కడ పూరీ దొరుకుతుంది, ఇడ్లీ దొరుకుతుంది, వడ దొరుకుతుంది, బోండా దొరుకుతుంది, అన్నీ దొరుకుతాయి వేడివేడిగా. దోశ కూడా మసాలా దోశ దొరుకుతుంది కదా. ఇంకా మన దగ్గర అంతగానం ఎవరు తింటారు, అందుకనేసి తక్కువ తీసుకెళ్ళడానికి ట్రై చేస్తున్నా. ఇంటికి రాగానే మా వారి కోసం నా కోసం కర్రీ ప్రిపేర్ చేస్తున్నా అనమాట. చూసారా, రాగానే ఏం చేస్తాను, ఒక స్టవ్ మీద టీ పెట్టేస్తా, ఒక స్టవ్ మీద బియ్యం గడిగి పెట్టేస్తాను. అన్నం అవుతుంటుంది కదా, అన్నం అయ్యే టీ మరిగే లోపల వెజిటేబుల్స్ ఏమైనా ఉంటే అవి కట్ చేసి పెట్టుకుంటాను. ఒకవేళ ఒక్క స్టవ్ మీదే కర్రీ చేసేదైతే పెట్టేస్తాను, రెండు మీద కర్రీస్ పెట్టడం అయితే అవి కూడా అయిపోతాయి అన్నమాట. వన్ బై వన్ మనం ప్లాన్ చేసుకొని స్టార్ట్ చేసి చేస్తూ ఉంటే వన్ బై వన్ అన్నీ ఆటోమేటిక్గా అర్థమవుతుంది. టైం అనేది కూడా మనం ఈ టైంకి ఇది చేస్తే కష్టం, ఇంకో టైంకి చేసుకోవచ్చు అని ఆ టైం అనేది కూడా మనకి సేవ్ అవుతుంది. ఆ టైంకి తొందరగా అయిపోతుంది ఆ పనులు. ఎందుకంటే వేరే పని చేయాలి కదా, వేరే వర్క్ ఉంది అంటే ఈ పని అనేది తొందరగా కంప్లీట్ చేసుకుంటాం పెండింగ్ పెట్టుకోకుండా. అట్లా మనం ఏమి స్టార్ట్ చేయట్లేదు, ఏది వేరే వర్క్ ఏమి స్టార్ట్ చేయలేదనుకో, ఉన్న పనులకే కొంచెం లేజీగా బద్ధకంగా అనిపిస్తుంది. నేనైతే అట్లే, మీరు ఎలాగో నాకు తెలీదు. ఇంకేంటంటే ఎవరైనా ఏమన్నా అంటారు అంటే కామన్ అండి, నన్ను కూడా చాలామంది అన్నారు, మీకెందుకు అంత కర్మ, మీకెందుకండి ఇంట్లో పిల్లలు చూసుకొని ఉండొచ్చు కదా, మంచిగా మీ వారు సంపాదిస్తున్నారు, మీకు ఎందుకండి అంత అవసరం ఏముంది, మీరైనా ఇంత శ్రమ పడాల్సిన అవసరం ఏముంది, ఇలాంటి మాటలు నాకు చాలా వచ్చినాయి. అయినా ఇద్దరు బాబుల్ని చూసుకుంటూ మీకు ఇదే కష్టం అనిపిస్తుంది, ఇంకెలా మీరు టిఫిన్స్ పెడతారు అని క్వశ్చన్ మార్క్ లాగా అడిగిన వాళ్ళు ఉన్నారు. అలాగే ఇక మా వారికి ఇట్లా వాళ్ళు ఏమన్నారంటే ఇట్లా అన్నారు, పిల్లల్ని చూసుకోవడం మీరు బయట చూసుకోవడం కష్టం కదా, అయినా మీకు ఎందుకు అంత కర్మ అన్నారు. అంటే వాళ్ళు వచ్చి ఏం చూసుకోవట్లేదు కదా పిల్లల్ని అన్నారు మా వారు. అంటే మన ఇంట్లో వాళ్ళు మనకి సపోర్ట్ చేస్తే చాలండి. అంటే అందరూ ఇలాగే రోడ్ మీద అని చెప్పట్లేదు, కానీ చిన్న షాప్ అయినా లేదు మన ఇంటి దగ్గరలో అయితే కొంచెం వీలుని బట్టి మన ఏమంటారు మన వీలుని బట్టి మనకి ఎవరైనా సపోర్ట్ ఉన్న వాళ్ళు ఉన్నారు మనం చేసుకోగలము అంటే సెటర్ తీసుకొని కొంచెం మంచిగా పెట్టేస్తే ఆటోమేటిక్గా కొద్ది రోజులు టైం అయితే పడుతుంది, ఖచ్చితంగా అయితే ప్రాఫిటే ఉంటుంది.
అలా అని చెప్పేసి ఆగిపోయినాము అంటే ఇంక అక్కడితోనే ఆగిపోతాం అనమాట. ఇంకా 3:30కి పిల్లల్ని తీసుకురావడానికి స్కూల్కి అయితే వెళ్ళాను. ఇంకా నైటు అవి తినము అన్నారు, ఏది టమాటా చట్నీ ఇంకా వంకాయ ఫ్రై చేశాను మధ్యాహ్నం. అవి వద్దు అంటే ఇంక పిల్లల కోసం ఇప్పుడు రసం పెట్టాను. ఇక ఒకరోజు హాలిడే వస్తే చాలు ఇంకా వాళ్ళకి మా వాళ్ళకి కొమ్ములు వచ్చేస్తాయి. పడుకోరా అంటే పడుకోమంటారు, లేదు వేరేది ఏమన్నా సరే చదువుకోమంటే ఆహా చదువుకోమంటారు. హాలిడే లేకపోతే మాత్రం చెప్పిన మాట వింటారు, హాలిడే ఉంటే మాత్రం వాళ్ళు చెప్పిన మాట మనం వినాలన్నమాట. ఇంక ఇక్కడైతే రైస్ ఇప్పుడు చేసినాను, మధ్యాహ్నంది మధ్యాహ్నం అయిపోయింది. ఇంక ఇప్పుడు రైస్ పెట్టి ఇంకా పిండిలు అవన్నీ అయితే పట్టేసుకుంటా అనమాట వీళ్ళు పడుకోకముందే. మళ్ళీ మిక్సీ సౌండ్ అవుతుంది కదా, మార్నింగ్ లేయంగానే ఇంకా టిఫిన్స్ అయితే ప్రిపరేషన్ స్టార్ట్ అయిపోతుంది. మార్నింగ్ ఇంతకుముందు అయితే 3:30కి లేసేదాన్ని, ఇప్పుడు 3:30కి లేయట్లేదు, 4కి 4:30కి లేస్తున్నా. కొంచెం ఏమంటారు బద్ధకంగా కూడా అనిపిస్తుంది అనుకోండి. ఇక్కడైతే బోండా ఇవన్నీ ప్రిపరేషన్ అయిపోయింది. ఇక పిల్లల్ని లేపిన తర్వాత అసలు వీలు కాదు. ఒకవేళ పిల్లలు నిద్రపోతున్నంతసేపు అయితే వీడియో తీసుకోవడానికి కూడా టైం ఉంటుంది. పిల్లలు లేచిన తర్వాత లైవ్లో కూడా ఏం మాట్లాడను, సైలెంట్ పెట్టేస్తాను. చాలామంది కూడా కామెంట్ పెడుతున్నారు, నా సిచ్యువేషన్ని అర్థం చేసుకుంటారు అనుకుంటున్నా. అలాగే ఒకవేళ వీలుని బట్టి మనకి ఇలా కావాలంటే ఇలా పెట్టుకోవచ్చు, లేదు కొంచెం మేము కొంచెం పెద్దగా పెట్టాలి అనుకుంటున్నాం అంటే చిన్న సెటర్ అయితే తీసుకొని స్టార్ట్ చేయండి. మన ఛానల్లో స్టార్ట్ చేసిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు, నాకు కామెంట్ రూపంలో పెడుతున్నారు. Thank you అండి. ఎందుకంటే ఇప్పుడు నేను ప్రత్యక్షంగా అయితే చెప్పట్లేదు, కానీ నా మాట విని అంటే నా మాట అనేది మీకు ఒక ఎనర్జీ లాగా అనిపించి మీరు ఏదో ఒక వర్క్ స్టార్ట్ చేయాలని చెప్పేసి ఏదో ఒక వర్క్ అయితే స్టార్ట్ చేస్తున్నారు. అందరికీ ఆల్ the best. చూసినారా మా పిల్లలు అయితే, పిల్లలకి నేను ఏం చేస్తా అంటే హాలిడే ఉన్నప్పుడు కానీ టైం దొరికినప్పుడు ఇలా పాదాలకి కొబ్బరి నూనె పెడతాను. ఫ్యూచర్లో కాళ్ళ పగుళ్ళు అనేది రావు. ఇక మా వాళ్ళైతే ఇంక ఇదే సందు అని చెప్పేసి వాళ్ళు తోచినప్పుడల్లా అడుగుతారు. ఇక చూడండి వాళ్ళు ఎంత అల్లరి చేస్తారంటే ఇక మీకే అర్థమవుతుంది. నేను పైన పడుకోవడం నాకు ఇష్టం లేదు, సోఫా మీద కానీ లేకుంటే బెడ్ మీద కానీ. నాకు కింద పడుకోవడం ఇష్టము, ఇక నా దగ్గర పడుకోవడం ఇష్టం వీళ్ళకి. ఇది చూడండి.
ఏ కిలి కిలి చేయకు. అరే మయ్యా.
మా చిన్నోడైతే చాలా నాటి బాయ్ అండి, పెద్దోడన్నా కూడా వింటారు మాట. చిన్నోడే మా ఇంట్లో అల్లరి ఎక్కువ. ఇది చూడండి. మీలో ఎవరైనా చిన్నపిల్లలకి అప్పుడప్పుడు వారంకి 10 రోజులకి ఇలా పాదాలకి కొబ్బరి నూనె రాయండి, ఎందుకంటే పెద్ద అయ్యేసరికి కాళ్ళ పగుళ్ళు రావు. సరే, bye bye.
Bye bye, tata, good bye.
Thank you for watching. Bye bye.